అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
అయినా ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. హల్లెలూయా. ఇంకా మనం పాపానికి దాసులం కాదు. ఎవరికి దాసులము? దేవునికి దాసులము. దేవునికి దాసులమైనప్పుడంట పరిశుద్ధత కలుగుటయే చెప్పాలే మనకి ఫలము.
మీకు ఫలము.
హల్లెలూయా. పరిశుద్ధత కలుగుటయే మనకి ఏం కలుగుతుందంటే ఫలము కలుగుతుందంట. హల్లెలూయా. అమ్మా, దాని అంతము, దేని అంతము?
దాని అంతము నిత్య జీవము. నిత్య జీవము.
పరిశుద్ధత ఫలములు అంతము నిత్య జీవములు.
నిత్య జీవము.
పరిశుద్ధత అంతము, పరిశుద్ధత అంతం, దాని యొక్క ఫలములు అంతం ఏంటంట?
నిత్య జీవము.
నిత్య జీవము.
ఏలైనగా పాపము వలన వచ్చు జీతము
ఎలయనగా పాపము, అదిగో అదిగో అదిగో, పరిశుద్ధత వలన వచ్చిన ఫలముల వలన ఏం పొందుకుంటా?
నిత్య జీవము.
ఎలయనగా ఇప్పుడు ఒకటి అయిందండి.
పాపమును
పరిశుద్ధత వలన వచ్చే ఫలములు నిత్య జీవాలంట. రెండోది కూడా చూడండి, ఎలయనగా ఇదిగో పరిశుద్ధత వలన వచ్చిందేమో ఫలాలు, నిత్య జీవాలనే ఫలాలు.
ఏలైనగా పాపము వలన వచ్చు జీతము
ఎలయనగా పాపము వలన వచ్చే జీతాలు మరణము.
మరణము.
ఆమేన్. అయిపోయింది వాక్యము. హల్లెలూయా. పాపము వలన ఏమొచ్చింది? మరణము. పరిశుద్ధత ఫలాల వలన ఏమొచ్చినాయి? నిత్య జీవాలు. హల్లెలూయా, హల్లెలూయా. మీరే తేల్చుకోండి, మీరే తేల్చుకోండి. పరిశుద్ధతలో ఉండి నిత్య జీవపు ఫలాలు పొందుతారు. ఎలయనగా ఇంకో ఫలము వలన వచ్చేది మరణము పొందుతారా? యుగ యుగాలు అగ్ని ఆరదు, పురుగు. రెండే రెండే దారులు, ఏ దారి కావాలి మానవా? ఒకటి పరలోకం, ఒకటి పాతాళం. పరలోకం కావాలా, పాతాళం కావాలా, తెలుసుకో మానవా. ఆమేన్. ఏమున్నాయి అక్కడ? పరిశుద్ధతకు వచ్చే ఫలాలేంటి? నా ఇంక చూడండి, పరిశుద్ధతకు వచ్చే ఫలాలేంటి? నిత్య జీవాలు. పాపానికి వచ్చే ఫలాలు మరణమండి. అందులో నుంచి ఎవ్వడు నిన్ను రక్షించలేడు. అయ్యా దాహం అయిపోతుంది అయ్యా అంటే యేసయ్య అంటున్నాడు కదా, నీకును మాకును రాజానుకున్నట్లు మధ్యలో ఏముంది? అగ్ని అగాధం ఉంది. హల్లెలూయా. అయ్యా అలాగైతే చాలా మంది ఉన్నారు భూమి మీద అంటే చచ్చిపోయినోడు వెళ్ళి చెబితే వినడు, బ్రతికున్న నా ప్రవక్తలు చెబుతున్నారు. ఇదిగో విన్నవాడు రక్షింపబడతాడు. హల్లెలూయా. మృతులు సజీవులు సజీవులే కదా. ఆమేన్. సజీవులుగా ఉండగానే జాగ్రత్త పడు, పరిశుద్ధ ఫలాలు నిత్య జీవములని తెలుసుకో. నీవు బ్రతకుండగానే జాగ్రత్త పడు, లేదనుకో ఎలా అనగా రాలేవు అందులో నుంచి. ఆమేన్.